Hi friends, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. కాళ్ళు చేతులు లేవు కానీ ఎప్పుడూ నెత్తినెక్కి కూర్చుంటుంది. ఎవరిది? టోపీ. అల్లుడు వచ్చాడు, చొక్కా విప్పాడు, నూతిలో దూకాడు. ఏమిటది? అరటిపండు. ఊరంతా తిరిగినా గుమ్మం చూస్తే ఆగుతాయి. ఏమిటవి? చెప్పులు. నీళ్లలో మునగదు, నిప్పులో కాలదు, కొట్టినా చావదు. ఏమిటది? నీడ. గది నిండా రత్నాలు, గదికి తాళం. అదేమిటి? దానిమ్మ పండు. ఎంత దానం చేసినా తరగనిది, అంతకంతకు పెరిగేది. ఏమిటది? విద్య. 1000 కన్నులు గల దేవునికి చూపులేదు. ఏమిటది? మంచం. వంకలు ఎన్ని ఉన్నా పరుగులు తీసేది. అదేమిటి? నది. ముఖం లేనిది, బొట్టు పెట్టుకుంది. ఏమిటది? గడప. నా నిండా రంధ్రాలు, అయినా నీటిని భలేగా పట్టి ఉంచుతాను. నేనెవరిని?
స్పాంజీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Quizy Bee.